Hello friends, Keerthi Suresh అయితే Varun Dhawan తో నటించిన baby John మూవీతో bollywood లో అయితే అరంగేట్రం చేసిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ అంత పెద్దగా సక్సెస్ అయితే అవ్వలేదనే చెప్పవచ్చు. కీర్తి సురేష్కి అయితే bollywood లో బ్రేక్ రాలేదనే చెప్పవచ్చు. కానీ కీర్తి సురేష్ని అయితే bollywood media అయితే అడుగడుగునా అవమానిస్తూనే ఉంది అంటూ tollywood media అయితే ప్రచారం చేస్తూనే ఉంది. ఇటీవల క్రిస్మస్ సందర్భంగా Keerthi Suresh అయితే మూవీ టీంతో కలిసి పార్టీ చేసుకుందామని వెళ్ళగా అక్కడైతే bollywood media అయితే కీర్తి సురేష్ని క్రీటీ క్రీటీ అని పిలిచి అవమానించారని చాలామంది అయితే వ్యాఖ్యలు చేస్తున్నారు. అప్పుడు కీర్తి దానికి క్రిటి కాదు నా పేరు కీర్తి అని వాళ్ళకి చెప్పగా హిహి అని నవ్వుకుంటూ అయితే సారీ కీర్తి అనేసి అటు తిరుగు ఇటు తిరుగు అని చాలా ఇన్సల్ట్ చేశారనేసి Keerthi Suresh ఫ్యాన్స్ అయితే చెప్పుకొని వచ్చారు. కీర్తి సురేష్ని అభిమానించే వాళ్ళైతే కీర్తికి సపోర్టుగా, అందుకే కీర్తి మనకి bollywood వద్దు tollywood ముద్దు అని నీతో చాలాసార్లు మేము చెప్పాము, కానీ నువ్వు అయితే bollywood కి వెళ్ళాలని చాలా ఆశపడ్డావు, మరి ఇప్పుడు ఏమైందంటూ కీర్తికి అయితే చాలామంది ట్వీట్స్ మీద ట్వీట్స్ అయితే చేస్తున్నారు. మరి bollywood media ఇలా కీర్తిని అవమానించడంపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ గురించి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్.